Welcome to S R M News. కుటుంబ కలహాలతో భార్యను కడతీర్చిన భర్తను రామగిరి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నట్లు పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పేర్కొన్నారు. మంగళవారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నిందితుల్ని డీసీపీ అరెస్టు చేశారు. మంచిర్యాల జిల్లాకు చెందిన రమాదేవి, ప్రభాకర్లు పదమూడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకుని పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం వకీల్పల్లిలో కాపురం ఉంటున్నట్లు ఆయన తెలిపారు.
వీరికి ముగ్గురు పిల్లలు కాగా ఏడాదిగా కుటుంబ కలహాలతో రమాదేవి, ప్రభాకర్ దంపతులు దూరంగా ఉంటున్నట్లు ఆయన చెప్పారు. ఈ నెల పద్నాలుగున రమాదేవి ప్రభాకర్ ఇంటికి రావడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందన్నారు. భార్య రమాదేవిని అంతమొందిస్తే కానీ తనకు ప్రశాంతత దొరకదని భావించిన ప్రభాకర్ ఇంట్లో ఉన్న కత్తితో విచక్షణ రహితంగా భార్య రమాదేవిని కత్తితో పొడిచి చంపినట్లు విచారణలో తేలిందని డీసీపీ చెప్పారు. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు రామగిరి పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. గోదావరిఖని ఏసీపీ రమేష్ ఆధ్వర్యంలో రామగిరి ఎస్ఐలు శ్రీనివాస్, దివ్యలు ప్రత్యేక టీములుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడిని లద్నాపూర్ ఓసీపీ టూ కమాన్ వద్ద అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. కుటుంబ కలహాలే హత్యకు కారణమని నిందితుడు ప్రభాకర్ నుండి హీరో హోండా సీడీ హండ్రెడ్ బండితో పాటు కత్తిని స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ కరుణాకర్ వివరించారు. నిందితుడు ప్రభాకర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు హత్య కేసులో ప్రమేయం ఉన్న అతని తల్లిదండ్రులను త్వరలోనే అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వకీల్పల్లి ఘాట్స్లో ఆదివారం రోజు సుమారుగా మూడు గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు పోలీస్ స్టేషన్కు పిటిషన్ రావడం జరిగింది. ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు వాళ్ళ తల్లి మేడి కమల ఎస్సీ నేత కానీ ఆమె ఫిర్యాదు మేరకు చనిపోయిన రమాదేవి అలియాస్ ప్రశాంతి వాళ్ళ భర్త అత్తమామల పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసుతో పాటుగా గృహహింస, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ విజిట్ చేసి సాక్ష్యాధారాలన్నీ సేకరించడం జరిగింది. దీంట్లో విట్నెస్లను, ఐ విట్నెస్లను అందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. మర్డర్ చేసినటువంటి భర్త నిన్న సాయంత్రం ఓసీపీ టూ కమాన్ ఏరియా మద్నాపూర్ దగ్గర పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ యొక్క అత్తమామలు ఒక పరారులో ఉన్నారు. అతను హత్య చేయడానికి ఉపయోగించినటువంటి కత్తిని సీజ్ చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత అతను తర్వాత అత్తమామలు అందరూ కూడా సీన్ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ఉపయోగించినటువంటి Hero Honda C D hundred S S bike కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని విచారణ చేసి అతని statement, confession and seizure report కూడా రికార్డ్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్కు ఈరోజు పంపిస్తాం. మిగతా అక్యూజ్డ్ ఎవరైతే అత్తమామలు ఉన్నారో వాళ్ళని కూడా మేము త్వరలోనే పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.